డిసెంబర్ 30వ తేదీన అతిపెద్ద అమావాస్య సోమవారంతో కలిసి రాబోతుంది. ఈ అమావాస్య 100 సంవత్సరాలకు వస్తుంది. చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. సోమవారం మరియు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని సోమ అమావాస్య అని, సోమావతి అమావాస్య అని పిలుస్తారు. ఇలా కలిసి రావడం చాలా అరుదు. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఈ అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. కోటి సూర్యగ్రహణాల శక్తి అమావాస్యకు ఉంటుంది. ఈ అమావాస్య విపరీత శక్తులను కలిగి ఉంటుంది. ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. ఇది మామూలు అమావాస్య కాదు. అయితే ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి చాలు. 60 నిమిషాల్లో మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ దరిద్రం అంతా కూడా పోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం వలన మీకు మంచి జరగడమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ అమావాస్య మరియు పరమ పవిత్రమైనది, అతీత శక్తులతో కూడి వస్తుంది కనుక తప్పక ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయకు మన కష్టాలన్నీ లాగేసుకునే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందమయంగా మార్చే శక్తి ఉంటుంది. కనుక అందరూ కూడా అమావాస్య రోజు తప్పక ఈ నిమ్మకాయ పరిహారాన్ని పాటించండి. చాలామంది మాకు కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు తీరటం లేదు, కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయి, మేము ఎప్పుడు కూడా కష్టాలు అనుభవిస్తూనే ఉంటున్నాము, మేము ఉండే ఇంట్లో ఏదైనా లోపం ఉందేమో, ఈ ఇల్లు మాకు కలిసి రావటం లేదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా మాకు సమస్యలు ఉన్నాయి, కష్టాలున్నాయి, మా ఇల్లు కలిసి రావటం లేదు, అప్పుల బాధలున్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము అని బాధపడే వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే మా ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి. అంతేకాదు దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. నెలలో మొత్తం మనకు 12 అమావాస్యలు వస్తాయి. ప్రతి అమావాస్యకు శక్తులు ఉంటాయి. కానీ ఈ అమావాస్య మాత్రం మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది. కాబట్టి అమావాస్య రోజు ఏ విధమైన పరిహారాలు చేసుకున్న అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఈ అమావాస్య ఈ సంవత్సరంలో ఆఖరిది. ఈ అమావాస్య తర్వాత రోజే జనవరి 1 వస్తుంది కనుక ఈ నిమ్మకాయ పరిహారం చేసుకుంటే మీకున్న కష్టాలన్నీ, బాధలన్నీ, దరిద్రాలన్నీ నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోతాయి. 2025 సంవత్సరంలో, కొత్త సంవత్సరంలో మీరు ఆనందంగా ఉండగలుగుతారు. ఇక 2025లో మీకు తిరగనేది ఉండదు. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే, ఈ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉల్లిని వెల్లుల్లిని తినవద్దు. ఏ రూపంలో కూడా ఈరోజు ఉల్లి వెల్లుల్లిని తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. సోమవారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజున తెలియక ఉల్లిని వెల్లుల్లిని ఆహారంగా స్వీకరిస్తే నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఆడవారు గుర్తుంచుకొని ఈ సోమవతి అమావాస్య రోజు వంటల్లో ఉల్లిని వెల్లుల్లిని వాడవద్దు. ఎందుకంటే ఆడవాళ్ళు ఏం వండితే ఇంట్లో వాళ్ళందరూ కూడా అదే తినేస్తారు. మీరు ఉల్లిని వెల్లుల్లిని వాడకపోతే ఇంట్లో వారు ఎవరు తినలేరు కదా. అందుకని ఈరోజు ఉల్లిని వెల్లుల్లిని వంటల్లో వాడవద్దు, ఏ రూపంలోనూ కూడా తినవద్దు. ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో ఒక పరిహారం చేస్తే చాలా 60 నిమిషాలు కష్టాల నుండి బయటపడతారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు అనగా అమావాస్య రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వలన మీరు ఇంటిపై ఉన్న చెడు దృష్టి, నరదృష్టి కూడా పోతుంది. ఈ రోజులో అందరికీ కూడా ప్రధానంగా ఉన్న సమస్య ఏమిటంటే నరదృష్టి. నరదృష్టి అంటే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్న, బండి కొనుక్కున్న, బంగారం కొనుక్కున్న, కొంచెం వృద్ధిలోకి వచ్చిన ఇక జనాలు మన మీదే ధ్యాస పెడతారు. వారి దృష్టి అంతా కూడా మీ మీదే ఉంటుంది. ఆ చెడు దృష్టి వలన మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా తిరిగిపోతాయి. ఆ ఆరోగ్యం పాడవుతుంది, మనశ్శాంతి కరువు అవుతుంది, మీరు నాశనం అయిపోతారు. నరదిష్టి అంత భయంకరమైనది కాబట్టి మీ అమావాస్యలో తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటూ ఉంటే తప్పకుండా మీకుండే నరదిష్టి అంతా కూడా పోతుంది. ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి, చెడంతా కూడా పోతుంది. ఈ నిమ్మకాయ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. నిమ్మకాయ పరిహారం వలన నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులన్నీ, నరదిష్టి అన్నీ కూడా పోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజున ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో ముందు ఒక నిమ్మకాయ వేయండి. ఎలాంటి మచ్చలు పుచ్చులు లేని పసుపు రంగు నిమ్మకాయను వేయండి. పరిహారాలకు ఎప్పుడైనా సరే పసుపు రంగు నిమ్మకాయలనే వాడాలి, పచ్చి నిమ్మకాయలు వాడకూడదు. ముందు ఒక రెడ్ క్లాత్ తీసుకోండి. చిన్న జాకెట్ ముక్కను లేదా చిన్న కర్చీపును తీసుకొని అయినా సరే వాడుకోవచ్చు. ఆ ఎర్ర రంగు క్లాత్లో ముందు నిమ్మకాయను వేయండి. తర్వాత గుప్పెడు కల్లులుప్పు వేయండి. గల్లులుప్పు చాలా శక్తివంతమైనది. గల్లులుప్పు నెగిటివ్ని, దృష్టిని, చెడును లాగేసుకుంటుంది, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక ముందు గల్లులుప్పును వేయండి. ఆ తర్వాత 11 మిరియాలను వేయండి. మిరియాలు కూడా చాలా పవర్ను కలిగి ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి ఉండదు. మిరియాలు నల్లగా ఉంటాయి, దుష్ట శక్తులను తరిమి కొడతాయి కనుక 11 నల్ల మిరియాలు కూడా వేయండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు వేయండి. అంటే ఒక స్పూన్ అంత నల్ల ఆవాలు వేయండి. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఆవాల శక్తి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముందు క్లాత్ తీసుకొని దానిలో నిమ్మకాయ వేయండి. ఆ పైన గుప్పెడు గల్లుప్పు కూడా వేయండి. తర్వాత 11 మిరియాలు, ఒక స్పూన్ నల్ల ఆవాలు వేయండి. చివరిలో చిటికెడు పసుపు కుంకుమలను కూడా వేయండి. తర్వాత వీటన్నిటిని కూడా కలిపి ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఎడమ చేతితో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో తిరగండి. అలా తిరగటం వలన ఆ గదుల్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని ఈ మూట లాగేసుకుంటుంది. అలా తిరిగేస తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే చోట, ఎవరికి కనబడని చోట పెట్టండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడో చోట ఏదో ఒక మూలన పెట్టండి. పెట్టి ఆ 48 గంటలు వదిలేయండి. అంటే 2 రోజులు అలా వదిలేయండి. 2 రోజుల తర్వాత ఆ మూటను తీసి దానిని ఎవరి కంట పడనీయకుండా తీసుకొని వెళ్ళి 3-4 రోడ్లు కలిసే చోట పడేయండి. అంటే రోడ్లు కలుస్తాయి కదా, జంక్షన్ అవుతాయి కదా, అలాంటి చోట పడేయండి. పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే 60 నిమిషాల్లో ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, మీ ఇంటికి ఉండే నరదిష్టి, మీకుండే ఆర్థిక ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. 60 నిమిషాల్లో మీకు మార్పు చూస్తారు. ఏదో ఒక శుభవార్త వింటారు. మీ కష్టం నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజు చిన్న పరిహారం చేస్తే శుభ ఫలితాలను పొందండి. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. అందుకే దీన్ని సోమవతి అమావాస్య అని అంటారు. ఇలా 100 సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది కనుక దీనిని సామాన్యమైనది కాదు. అయితే ఈ సోమవతి అమావాస్య రోజు స్త్రీలు, ముఖ్యంగా సుమంగళి స్త్రీలు చిటికెడు పసుపుతో ఒక చిన్న పరిహారం చేస్తే భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం, గౌరీదేవి అనుగ్రహం లభిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. పసుపు చాలా పవిత్రమైన శుద్ధి అయిన పదార్థం. పసుపును పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరి వంటగదిలో పసుపు అనేది తప్పనిసరిగా ఉంటుంది. పసుపు కేవలం వంటల్లో మాత్రమే ఉపయోగించటమే కాకుండా పూజల్లో కూడా విరివిరిగా ఉపయోగిస్తారు. ఇక వివాహిత స్త్రీలు పసుపును తమ మాంగళ్య బలానికి ప్రతీకగా చూస్తారు అని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. పసుపు కేవలం పవిత్రమైనదే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనకారి అని ఆయుర్వేద నిపుణుల సైతం సూచిస్తున్నారు. స్త్రీలకి సంబంధించిన ఆచారాలు, అలవాట్లలో పసుపుకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు.
పెళ్ళి, పేరంటం లాంటి శుభ సందర్భాలలో కాళ్ళకు పసుపు రాసుకోవడం తప్పనిసరి. పసుపును ఆహారంలోనూ తీసుకుంటూ ఉంటాము, అలంకారంలోనూ తీసుకుంటూ ఉంటాము. ఒంటికే కాదు ఇంటికి కూడా పసుపుతో అలంకారం చేసుకుంటూ ఉంటాము. ఇలా పసుపు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అయితే ఇంతటి విశిష్టత కలిగిన పసుపుతో సోమవతి అమావాస్య రోజు పెళ్ళైన స్త్రీలు ఒక పరిహారం చేస్తే భర్త జీవితం అద్భుతంగా మారుతుందని, విపరీతంగా సంపాదన పెరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ అమావాస్య రోజు పసుపుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ సోమవతి అమావాస్య రోజు పెళ్ళైన ఆడవారు పసుపుతో ఒక ప్రత్యేక పరిహారం చేస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి పెళ్ళైన ఆడవాళ్ళు పసుపుతో ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు మీ ఇంట్లో శివ పార్వతుల ఫోటో ముందు ఒక మంచి తమలపాకును ఉంచండి. ఆ తమలపాకు మీద పసుపులో నీళ్లు కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్టుతో స్వస్తిక్ రాయండి. అలా స్వస్తిక్ గుర్తు రాసిన తర్వాత కొంచెం బియ్య పిండి తీసుకొని ఆ బియ్య పిండిలో 3 స్పూన్ల పసుపు, పాలు, బెల్లం కలిపి చపాతీ పిండిలాగా కలుపుకోండి. అప్పుడు ఆ పిండి అంతా కూడా పసుపు రంగులోకి మారిపోతుంది. ఆ పిండితో ఒకే ఒక ప్రమిదను తయారు చేసుకోండి. ఆ ప్రమిదను శివపార్వతుల ఫోటో ముందు పెట్టిన తమలపాకు మీద పెట్టి 2 వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పూలను సమర్పించి చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా సోమవతి అమావాస్య రోజున స్త్రీలు పసుపుతో దీపాన్ని వెలిగించిన తర్వాత పార్వతీదేవికి నమస్కారం చేసుకొని, అమ్మా తల్లి, నాకు నుండి నూరేళ్ళు సుమంగళిగా ఉండే భాగ్యం ఇవ్వు తల్లి, మా వారి సంపాదన పెరిగి మా కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా కోరికను చెప్పుకోండి. మీ కోరికను వివరించి అమ్మవారికి చెప్పుకోండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇలా పసుపుతో దీపం వెలిగించే ఫలితాన్ని మాటల్లో చెప్పలేము. అంతటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇలా పెట్టిన పసుపు దీపాన్ని ఏం చేయాలి అనే సందేహం రావచ్చు. మరునాడు ఈ దీపాన్ని మిగిలిపోయిన ఒత్తులను తీసి ఎక్కడైనా సరే పచ్చటి చెట్టు మొదట్లో పడేస్తే సరిపోతుంది. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజు ఆడవారు స్నానం చేసేటప్పుడు కూడా మంగళసూత్రాలకు పసుపు రాసుకోండి, చాలా మేలు జరుగుతుంది. ఇలా పెళ్ళైన ఆడవాళ్ళు సోమవతి అమావాస్య రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. సోమవతి అమావాస్య రోజు అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి, వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సోమవతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్తే శివుడి అనుగ్రహంతో పాపాలన్నీ కూడా పోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. అలా శివాలయానికి వెళ్ళినప్పుడు శివుని పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేయండి.
బిల్వ దళాలను సమర్పించండి. ఇలా చేస్తే చాలా మంచిది. కనుక సోమవతి అమావాస్య రోజు తప్పనిసరిగా అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి. లేదు మాకు శివాలయానికి వెళ్ళే వీలు లేదు అనుకునేవారు ఇంటి వద్ద శివలింగం ఉంటే ఆ శివలింగానికి అభిషేకం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. కొంతమంది శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి భయపడిపోతుంటారు. కానీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరైనా సరే ఇంట్లో చిన్న శివలింగాన్ని పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అలా శివలింగం పెట్టుకుంటే ప్రతిరోజు ఆ లింగానికి అభిషేకం చేయాలి, నివేదన చేయాలి. అలా ప్రతిరోజు అభిషేకం చేయగలిగే వారే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. లేదు మేము ప్రతిరోజు అభిషేకం చేయడం కుదరదు అనుకునే వారు మాత్రం శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు. జస్ట్ శివపార్వతుల ఫోటో పెట్టుకొని పూజించండి, చాలు, సరిపోతుంది. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజు మీ ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. శివలింగం లేనివారు శివపార్వతుల ఫోటో ముందు దీపారాధన చేసుకొని బిల్వపత్రాలను శివుడికి సమర్పించండి. ఇలా సోమవతి అమావాస్య రోజు గుడికి వెళ్ళినా లేదా ఇంట్లో శివుని పూజించిన కష్టాలు పాపాలు పోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. ఇంట్లోకి అనేక సందర్భాల్లో నెగిటివ్ ఎనర్జీ వచ్చి చేరుతుంది. అంటే మనం ఎక్కడెక్కడ తిరిగి కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి వచ్చేస్తూ ఉంటాము. అలాంటి సందర్భాలలో మనతో పాటు మన వెనకే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చేస్తుంది. దీని వలన అనేక రకాల ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలు ఇంట్లో ఎదురవుతూ ఉంటాయి. బయట వారు ఏడుపుల వలన, నరదిష్టి వలన, నరఘోష వలన కూడా అనేక రకాల సమస్యలు పెరిగిపోతుంటాయి. ఇలాంటి నరదిష్టి, నరఘోష సమస్యలు, నెగటివ్ ఎనర్జీ వలన వచ్చే సమస్యలు, ఈ సమస్యలన్నీ కూడా బయటపడాలంటే అమావాస్య రోజు ఒక చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారానికి ఒక్క చెట్టు కొమ్మ మాత్రమే కావాలి. మరి ఆ చెట్టు ఏమిటంటే గార చెట్టు. ఈ గార చెట్టుని గారం మండ చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ చెట్టు పల్లెటూళ్ళల్లో రోడ్డు పక్కనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మీకు తెలియకపోతే పెద్దవారిని అడిగితే వారే ఈ చెట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళి చూపిస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజు గారమండ చెట్టు కొమ్మలను తీసుకొచ్చి తోరణంలాగా కట్టి మీ ఇంటి సింహద్వారానికి తోరణంలాగా కట్టుకోవాలి. లేకపోతే ఒక గారమండ చెట్టు కొమ్మను తీసుకొని వచ్చి సింహద్వారం దగ్గర పెట్టండి. లేనిదంటే మెయిన్ గేటు ముందైనా సరే పెట్టుకోవచ్చు. చాలామందికి ప్రహరీ గోడలు ఉంటాయి. ఇలా గోడ మీద పెట్టుకున్నా సరే సరిపోతుంది. కుదిరితే సింహద్వారానికి తోరణంలాగా కట్టండి, లేదా సింహద్వారం దగ్గర పెట్టండి, లేదా గేటు ముందు పెట్టుకోండి. ఇవేమి కుదరకపోతే ప్రహరీ గోడ మీద పెట్టుకోండి. అమావాస్య రోజు లేదా అమావాస్యకు ఒక రోజు ముందైనా సరే గారెమండను తెచ్చుకోవచ్చు. గారెమండకు చాలా అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ చెట్టును దేవతా వృక్షాలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ గారె చెట్టు దగ్గరికి వెళ్ళి అమ్మ, మా అవసరం కోసం నీ కొమ్మని తీసుకొని వెళ్తున్నాం, మా కష్టాలు తీరేందుకు సహాయం చేయి తల్లి అని నమస్కారం చేసుకొని చెట్టు కొమ్మ నుండి తెచ్చుకోండి. ఈ కొమ్మలపై పసుపు నీటిని చల్లి ఆ తర్వాత అమావాస్య రోజు సాయంత్రం 6:15 తర్వాత ఈ కొమ్మను ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రదేశంలో పెట్టుకోండి. ఇప్పుడు ఇలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి దిష్టి దోషాలు కూడా పోతాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక ప్రతి ఒక్కరు కూడా అమావాస్య రోజు ఈ గార కొమ్మను తెచ్చి అక్కడ పెట్టి సంతోషంగా జీవించండి. ఇక ఈ వకుల అమావాస్య రోజు ఒక పనులు అస్సలు చేయకూడదని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఈ రోజు అంటే మార్గశిర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని దీని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేయాలి. మార్గశిర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం వంటివి అసలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రికి అల్పాహారం తీసుకుంటే మంచిది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్య వేళలో తనకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్టుగా అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కనుక దీనిని సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. సోమవతి అమావాస్య శివరాత్రి కంటే కూడా గొప్ప పర్వదినం. కోటి సూర్యగ్రహణాలకు సమానమైన శక్తి ఈరోజు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన రోజును వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజు రెండు కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రథమ గణాల్లో కలిసిపోయాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు ఒక రెండు కాకులు ప్రదక్షిణం చేసినంత మాత్రానే ఆ మహాశివుడు ఆ కాకులకి ప్రథమ గణాధిపత్యం ఇచ్చినట్లు కాశీఖండం చెప్తుంది. ఈరోజు ఎవరైనా వీలు కల్పించుకొని ఈశ్వరారాధన గుడిలో లేదా ఇంట్లో చేసుకుంటే సకల అభిష్టాలు నెరవేరుతాయి. శివపురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పదనం గురించి ఇలా వివరించడం జరిగింది.
ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంది. అలా బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం మీద నుండి ఆ పానమట్టంపై పడింది. అది తెలియకనే పానమట్టం చుట్టూ కూడా కంగారుగా తిరిగింది. అలా తెలియక సోమవతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికి మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతావని వరం ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజుగా మారుతుంది. సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం మీద చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని చీమకు మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉన్నది. సోమవతి అమావాస్య వెనుక ఒక కథ ఉంది. శ్రీ మహావిష్ణువు తన నాభి కమలం నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతి సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో 27 మంది చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెను పరమేశ్వరునికి ఇచ్చాడు. ఆమె దాక్షాయణి. శ్రీమాత సతీదేవి. పరమేశ్వరుని పతిగా పొందిన సతీదేవి అన్యోన్య అనురాగాలతో పరమశివుణ్ణి సేవించింది. ఒకసారి సతీ తండ్రి అయిన దక్షుడు అహంకారానికి వశమవుతాడు. అది ఎలా అంటే, పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం నాట్యం చేస్తాడు. అందుకే ఆయనకు నటరాజు అనే పేరు కూడా వచ్చింది. ఆ నాట్యం చూడడానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా అలా శివుని నాట్యం చూడడానికి వచ్చేవాడు. దక్షుడు మామగారు అయినప్పటి నుండి శివుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుని సాగనంపి తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. అయితే ఒకరోజు శివుడు విల్లు లేక దేవతలందరినీ సాగనంపి చివరికి దక్షుని సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు అహంకారానికి వశమవుతాడు. ఓ పెద్ద యజ్ఞం తలబెట్టి తన అల్లుడైన చంద్రుణ్ణి అలాగే దేవతలందరినీ కూడా ఆ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు దక్షుడు. కానీ కుమార్తెను శివుణ్ణి పిలవలేదు. అరిచ్యాది మహర్షికి హితబోధ చేయబోతారు. కానీ దక్షుడు వినలేదు. నారద మహర్షుల వారు సతీదేవికి తన తండ్రి ఒక పెద్ద యజ్ఞం తలబెట్టబోతున్నాడని తెలియజేస్తాడు. యజ్ఞ కార్యాన్ని గురించి విన్న సతీదేవి పరమశివుని యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరింది. దానికి శివుడు పిలువని పేరంటానికి వెళ్ళడం తగదు అంటూనే అనుమతి ఇచ్చాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమందిని ప్రథమ గణాలను పంపించాడు. సతీదేవి యజ్ఞశాలకు చేరింది. దక్షుడు పిలవకపోయినా వచ్చిన కుమార్తెను చూసి దగ్గరికి వచ్చి పరమశివుని నిందించాడు. అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు చాలా సంతోషం అన్నాడు.
అలా శివుణ్ణి నానా రకాలుగా నిందించాడు. ఆ మాటలు భరించలేని సతీదేవి తండ్రికి అక్కడున్న దేవతలందరికీ కూడా పరమశివుడి గొప్పతనం చెప్పి శివనింద చేసిన వాడి కుమార్తెగా ఉండకూడదని నిశ్చయించుకుంది. దాంతో సతీ అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి యోగాగ్నిలో కూర్చొని తనను తాను దహనం చేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోద్గ్రుడయ్యాడు. వెంటనే తన వెంట్రుకలతో వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రథమ గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుడి మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ కూడా చితకబాదాడు. శివగణాదుల చేతిలో చావులు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడల్లుడు అయిన శివుడిని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తి అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాగలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమన్నట్టు ఆ పరమశివుడిని వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన కోలాశంకరుడు మనసు కరిగిపోయింది. అప్పుడు శివుడు, ఓ చంద్రదేవ, రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నది. ఆ రోజున గనక నాకు అభిషేకం చేస్తే నువ్వు ఆరోగ్యవంతుడివి అవుతావని అభయమిచ్చాడు. శివుని చూసిన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున శివుడికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుండి సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య నుండి పిలువబడడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుడిని ధరించాడు కాబట్టి శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తాడు. ఇది సోమవతి అమావాస్య వెనుక ఉన్న కథ. ఈ అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులలో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. ఆ రోజు భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాలను పాల్గొంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా సోమవతి అమావాస్య రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తారు అని ప్రతీది. గంగా నదిలో స్నానం చేయలేని వారు సముద్రాల్లో లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో లేదా దగ్గరలో ఉన్న నదుల్లో, కాలువల్లో కూడా స్నానం చేయవచ్చు. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని చెప్తుంటారు. ఇక సోమవారం అమావాస్య కలిసి వస్తే రోజు ఏ సోమవతి అమావాస్య శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేస్తారు. దీంతో పాటు పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణం కూడా చేస్తారు. దీనివల్ల కూడా పితృదోషాలు కూడా పోతాయి. మిగతా దేవుళ్ళ కన్నా కూడా శివుడు భక్తుల కోరికలను తెలియకుండా నెరవేరుస్తారని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తారని ప్రతీది. రాక్షసులను సైతం అనుగ్రహించి వరాలను కురిపిస్తాడు కాబట్టి శివుడిని భోలా శంకరుడు అని అంటారు. బిల్వ పత్రాలతో అభిషేకిస్తే చాలు, కోరిన కోరికలు తీరుస్తాడు. ఆ మహాదేవుణ్ణి ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే పూజిస్తారు. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఇక సోమవారం మరియు అమావాస్య కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకి ఇది ఒక విశిష్టమైన రోజు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు తలార స్నానం చేసి శివుణ్ణి పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించుకోవాలి. ఇలా అభిషేకించిన తర్వాత శివుణ్ణి బిల్వపత్రాలతోనూ పూజించి శివ స్తోత్రాలతో పూజిస్తే సంపూర్ణ ఆయురారోగ్య సిరి సంపదలు కూడా లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశిష్టమైన ఫలితం దక్కుతుంది. ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతోనైనా సరే ఈ రోజున గడిపితే ఎంతో పుణ్యం వస్తుంది. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణలు చేస్తే ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండే సకల దోషాలు కూడా తొలగిపోతాయని విశ్వాసము. రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువు తీరి ఉంటారు. కనుక ఈ రోజున రావి చెట్టును శక్తి కొలది పూజించాలి. ఇదండి ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శివుడు భక్తుల కోరికను తొందరగా నెరవేరుస్తాడు, అనుగ్రహిస్తాడని ప్రతిదీ రాక్షసులను సైతం అనుగ్రహించి వరాలను కురిపిస్తాడు. కాబట్టి శివుడిని భోలాశంకరుడు అని అంటారు. బిల్వ పత్రాలతో అభిషేకిస్తే చాలు, కోరిన కోరికలు నెరవేరుస్తాడు.